ఎక్స్రే మిషన్లు పనిచేయకపోవడం కావచ్చు, కుక్కలు కొరకడం కావచ్చు, రోజు ఎంజీఎం గురించి ఏదో ఒక నెగిటివ్ వార్త వస్తుంది. ఎంజీఎం పోతే మందులే లేవు, బయటకు రాస్తున్నారనే వార్తలు కూడా నేను టీవీల్లో పత్రికల్లో చూస్తూ ఉన్నా. అంటే ఆసుపత్రి నిర్వహణ పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. పేదలకు సరి అయిన వైద్యం దొరకడం లేదు. ఉన్న ఎంజీఎంను పట్టించుకోవడం లేదు. దాదాపు 84% పూర్తయినటువంటి ఆసుపత్రిని పడావు పెట్టి దాన్ని పూర్తి చేయకుండా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఈ 24 ఫ్లోర్స్తోని ఇంత గొప్ప టవరు వరంగల్ నగరానికే ఒక ఐకానిక్గా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రూపకల్పన చేశారు. G+23 floors ఆ రోజు మేము అనుకున్నది ఏంటంటే అప్ టు 60 మీటర్స్ అంటే 14 ఫ్లోర్లు, 14 ఫ్లోర్ వరకు హాస్పిటల్ ఉంటుంది. 14 నుంచి 24 వరకు మిగతా 10 ఫ్లోర్లలో పీజీ స్టూడెంట్స్ అకామిడేషను, డాక్టర్ల అకామిడేషను, స్టాఫ్ నర్సుల అకామిడేషను, బ్లడ్ బ్యాంకు, ల్యాబ్స్, ప్రొఫెసర్లకు, సూపరింటెండెంట్లకు వాళ్ళ ఆఫీసు, ఇవన్నీ కూడా మిగతా 10 ఫ్లోర్లలో ఏర్పాటు చేశాం. అంటే మొదటి 14 ఫ్లోర్లలో హాస్పిటల్ను, మిగతా 10 ఫ్లోర్లలో బ్లడ్ బ్యాంకులు, మన టెస్టింగ్ సెంటర్లు, labs, quarters, PG students quarters, doctors quarters, ఇవన్నీ కూడా జాగ్రత్తగా అందరు ఇక్కడే ఉంటే ఎమర్జెన్సీ సేవలు బాగా అందుతాయని ఎంతో ప్రణాళికబద్ధంగా చేశాం. అయితే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదో ఒకటి, ఎందుకంటే వాళ్ళు బురద జల్లడమే లక్ష్యం తప్ప ఒక మంచి పనిని ముందుకు తీసుకుపోయే సోయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేకపోయింది. వాళ్ళు ఏమంటారు, ఆ 24 అంతస్తుల హాస్పిటల్ ఉంటుందా అని కొత్త కథ పెట్టింది. వాస్తవాన్ని మనం ప్లాన్ చేసింది G+13 వరకే హాస్పిటల్, పైనంతా కూడా ల్యాబ్స్, లైబ్రరీలు, స్టూడెంట్స్ హాస్టల్స్ అన్నీ కూడా అందులో ఏర్పాటు చేశాం. మరి జైపూర్లో మొన్నటిదాకా కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే, అశోక్ గెహ్లాట్ అని కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉండే. జైపూర్లో 110 మీటర్ల ఎత్తున 24 అంతస్తులతో జైపూర్లో ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ అక్కడ హాస్పిటల్ కడతా ఉంది. ఇప్పుడు అక్కడ కూడా గవర్నమెంట్ మారింది, కానీ అక్కడ వచ్చిన BJP government as it is ఆసుపత్రిని పూర్తి చేస్తూ ఉంది. మన హాస్పిటల్ హైట్ ఏమో 91 మీటర్లు, ఇది 91 మీటర్స్. కానీ జైపూర్లో అశోక్ గెహ్లాట్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కట్టింది 110 మీటర్లతోని. మరి అక్కడ కూడా ఆసుపత్రి ఆయన ప్రారంభించిండు. అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తే ఒప్పు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చేస్తే తప్పు. ఇది కాంగ్రెస్ నీతి. మీరు అనవసరంగా బేషిజాలకు పోయో, ఎంతసేపు గత ప్రభుత్వం చేసిన దాన్ని ఆపాలనో, కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు ఈకలు బీకాలనే ప్రయత్నం చేయడం మానండి. ప్రజలకు వైద్యం అందాలి, పేదలకు మేలు జరగాలి. 2000 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వరంగల్లో వస్తే ఎంతో మంది పేద ప్రజలకు ఉచితంగా గుండె శస్త్రచికిత్సలు, కిడ్నీ శస్త్రచికిత్సలు, లివర్ మార్పిడీలు కావచ్చు, అన్ని రకాల వైద్యం. ముఖ్యంగా క్యాన్సర్ బారిన చాలామంది ఇబ్బంది పడి వేల లక్షల రూపాయల అప్పుల పాలవుతా ఉన్నారు. అటువంటి పేద ప్రజలకు హైదరాబాద్ నిమ్స్లో ఎలాంటి సేవలు అందుతాయో అట్లాంటి అత్యాధునిక ఆధునిక పరికరాలతో అన్ని రకాల వైద్యం వరంగల్తో పాటు ఉత్తర తెలంగాణ ప్రజలకు అందాలని కేసీఆర్ గారు ఎంతో దూరదృష్టితో చేశారు. ఈ రాష్ట్రాన్ని 50 ఏండ్లు కాంగ్రెస్ పాలించింది, 16 ఏండ్లు తెలుగుదేశం పాలించింది. 66 ఏండ్లలో ఏ ప్రభుత్వం కూడా ఆలోచించని విధంగా కేసీఆర్ గారు వరంగల్లో ఇంత గొప్ప ఆసుపత్రిని ఇక్కడ తెచ్చే ప్రయత్నం చేశారు. హైదరాబాద్ నలుదిక్కుల 4 ఆసుపత్రులు, నిమ్స్కు డబుల్ మరో 2000 పడకల ఆసుపత్రి నిమ్స్కు యాడ్ చేశారు. వరంగల్లో 2000 పడకల ఆసుపత్రి చేశారు. మేము అయితదేమో అయితదేమో ఎందుకు తొందరపడి విమర్శించాలని ఒక ఏడాది ఓపిక పట్టినాం. మిత్రులారా, మీరు పాత విజువల్స్ తీయండి. అక్టోబర్ 2023లో నేను ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడు హాస్పిటల్లో ఏ పరిస్థితి ఉందో, ఏడాది తర్వాత మళ్ళీ వస్తే కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడనే చందంగా ఈరోజు హాస్పిటల్ ఉంది. అంటే ఈ ప్రభుత్వం ఎంత పేదల వైద్యం పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందో ఈరోజు మనందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని, ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈ ఆసుపత్రిని పూర్తి చేయాలని, పేదలకు అందుబాటులోకి తేవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేదంటే రాబోయే రోజుల్లో ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరవధిక దీక్షలు, ధర్నాలు చేపట్టవలసి వస్తుందని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. పేదల విషయంలో పార్టీలు కాదు కావాల్సింది, హృదయం కావాలి, మనసు కావాలి. పేదలకు సేవ చేయడానికి ఒక పార్టీ ఇంకో పార్టీతో పోటీ పడాలి తప్ప ఇంత మంచి దవాఖాన కేసీఆర్ కట్టిండు, కేసీఆర్ గారికి ఏడ పేరు వస్తుందో అని దవాఖాన నాప్పుడు తెలివి తక్కువ పని, దద్దమ్మలు చేసే పని. తెలివి కల్లోళ్ళు అయితే ఈ ఆసుపత్రిని పూర్తి చేసి ఇంకా ఇట్లాంటి ఇంకో 2 ఆసుపత్రులు కట్టాలి కానీ ఈ పనులు ఆపడం అనేది తెలివి తక్కువ పని అవుతుంది. సో ఇప్పటికైనా బేషిజాలకు పోకుండా తక్షణమే ఈ ఆసుపత్రిని పూర్తి చేయాలి, పేదలకు అందుబాటులోకి తేవాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఆసుపత్రి నిర్మాణంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని సాక్షాత్ ముఖ్యమంత్రి ఇక్కడ ఒక మీటింగ్ లో చెప్పారు.
ఆయన కుంటి సాకులు ఎతుకుతూ, ఇందాకే చెప్పా, కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు ఏదో ఒక సాకులు పెట్టి పనులు ఆపాలన్నది రేవంత్ రెడ్డి ప్రయత్నం. ఏ రకంగానైనా ప్రజలకు అందుబాటులోకి తేవాలని ఆలోచిస్తాడా ఒక ముఖ్యమంత్రి? ఈ పనులు ఆపాలని చేస్తాడా? నువ్వు ఎంక్వైరీ చేస్తున్నావు చెయ్యి, ఆల్రెడీ ఇక్కడ అనౌన్స్ చేసిపోయింది, నేను టీవీలో చూశాను. దానికి పనులు ఆపడానికి సంబంధం ఏంది? ఆసుపత్రి ఏముంది, స్ట్రక్చర్ అంతా అయిపోయింది, దానికి కావాల్సిందల్లా ఎలక్ట్రిఫికేషను, టైల్స్ వేసి బెడ్స్ తెచ్చి హాస్పిటల్ పరికరాలు బిగించడమే కదా. దానికి అవసరమైన బడ్జెట్ ఇయ్యి, దాన్ని త్వరితగతిన పూర్తి చేసి పేదలకు వైద్యం అందించు.
సార్ సీఎం గారు పదే పదే మాట్లాడుతున్నారు అసెంబ్లీలో కానీ బయట కానీ. ముఖ్యమంత్రి కావాలంటే తొక్కుకుంటూ తొక్కుకుంటూ రావాలి సార్. నల్లమల అటవీ ప్రాంతంలో క్రూర మృగాలు ఉంటాయి, నేను తొక్కుంటూ తొక్కుంటూ వచ్చాను అంటున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు తొక్కుంటూ వచ్చారు.
ఏం సార్?
సో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులందరినీ తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి ముఖ్యమంత్రి అయిండు ఆయన. ఎంతోమంది కాంగ్రెస్లో పుట్టి కాంగ్రెస్లో ప్రాణాలు ఇచ్చినటువంటి కుటుంబాలు ఎన్నో ఉంటాయి కాంగ్రెస్ పార్టీలో. ఈయన దొడ్డిదారిని ఎన్ని పార్టీలు మారిండు? మొదలు బీఆర్ఎస్ పార్టీలో ఉండే,
మొదలు బీజేపీ.
మొదలు ఏబీపీ బీజేపీ, మొదలు బీజేపీలు ఉండే, తర్వాత టీఆర్ఎస్లకు వచ్చిండు, టీఆర్ఎస్లోకి వెళ్ళి టీడీపీలోకి పోయిండు, టీడీపీలోకి వెళ్ళి ఇప్పుడు కాంగ్రెస్లోకి పోయిండు, రేపు అందులోకి వెళ్ళి మళ్ళీ పోతాడో తెలియదు. ఆయన తొక్కుడు పక్కొని మీ ముందుకు పోవుడు అర్థమైంది, కానీ అది ఎప్పుడు నడవది, తాత్కాలికం. దీర్ఘకాలికంగా ఎప్పుడైనా ధర్మం గెలుస్తుంది, నిజం నిలబడుతుంది, న్యాయం గెలుస్తుంది. రేవంత్ రెడ్డి ఏదో క్రూర మృగాల నుంచి వచ్చినా అని వికృతంగా మాట్లాడుడు అదే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులకు తగదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు నేను తొక్కినా, తొక్కుతా, పండబెడతా, చీరుతా, చింపుతా, పేగులు మేడలు వేసుకుంటా, లాగులో తొండలు జొరగొడతా, కళ్ళ గుడ్లు కూడా వీక్తా, ఇదేమనికి కావాలండి? మార్పు అంటే ఏంది? ప్రజల జీవితాల్లో మార్పు రావాలి. నువ్వు ఏం మార్పు తెచ్చినావు? కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధును బంద్ చేసినావు, కేసీఆర్ గారు ఇచ్చిన బతుకమ్మ చీరలు బంద్ చేసినావు, మా ఉచితంగా చేప పిల్లలు ఇచ్చే వాళ్ళ మత్స్యకారులకు చేప పిల్లలు ఇచ్చుడు బంద్ చేసినావు నువ్వు, కేసీఆర్ కిట్టు బంద్ చేసినావు, న్యూట్రిషన్ కిట్ బంద్ చేసినావు, దళిత బంధు బంద్ చేసినావు, బీసీ బంధు బంద్ చేసినావు, పేదలందరినీ రోడ్ల మీద తెచ్చినావు కదా, రైతులు లాగం పెట్టినావు. నిన్ననే పోలీస్ రిపోర్ట్ వచ్చింది. ఏం రిపోర్ట్ వచ్చింది? 41% కేసులు పెరిగినాయి. ఈయన తెచ్చిన మార్పు ఏంటంటే పోలీస్ కేసులు మాత్రం పెరిగినాయి. కేసీఆర్ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో 41% క్రైమ్ రేటు పెరిగింది. అంటే హత్యలు కావచ్చు,
ఆటో డ్రైవర్లు మొత్తుకుంటారు.
చైన్ స్నాచింగ్ కావచ్చు, అదే రేప్ కేసులు కావచ్చు, భూ తగాదాలు కావచ్చు, మర్డర్లు, రకరకాల కేసులు పెరిగినాయి. అసలు పోలీస్ వ్యవస్థ లా అండ్ ఆర్డర్ కూడా కుప్పకూలిపోయింది. ఏ ఒక్క వ్యవస్థ కూడా బాగలేదు. నువ్వు ఏం చేసినావు? ఆరోగ్యంలో బాగుపడ్డదా? ఇవాళ ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఇప్పుడే నేను మాట్లాడిన అక్కడ ఇదే ఏకశిలా పార్క్ దగ్గర ఏమన్నాడు రేవంత్ రెడ్డి? నా ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లో ఛాయ్ తాగేంత సేపట్లో మీ అందరినీ రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పిండు. నెల బాయ్ 12 నెలలు బాయ్, 12 నెలలు పోయిన సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు వరంగల్లో ఇచ్చిన మాట నీకు గుర్తులేదా? ఎన్ని ఛాయలు తాగినావు ఇప్పటికీ? ఛాయ్ తాగేంత సేపట్లో రెగ్యులరైజ్ చేస్తా అన్నావు, ఇప్పుడు యాదికి వస్తలేదా? ఓడదాటి దాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప. ఏం చేసినావు? వరంగల్కు కేసీఆర్ గారు ఎన్ని యూనివర్సిటీలు ఇచ్చిండు, ఎన్ని కాలేజీలు ఇచ్చిండు, వరంగల్ అభివృద్ధి కోసం ఎన్ని ప్రణాళికలు చేసిండు కేసీఆర్ గారు. నువ్వు చేసింది ఏమున్నది? ఎంతసేపు కేసీఆర్ నువ్వు తిట్టుడు, ఎంక్వైరీలు, ఇంతకు మించి ఏమన్నా పాలసీ ఉందా? పాలసీ గురించి అడిగితే పోలీసులు తోలుతావు అంతే కదా. నువ్వు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతావు. Thank you.
Hi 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 hi.